Welcome to v3 news. లక్ష్యం సమాజ హితం. నేను మీ గంగోత్రి. కాశీ క్షేత్రంలో చతుర్మాస దీక్ష ప్రారంభం. కుర్తల శ్రీ సిద్ధేశ్వర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు చతుర్మాస దీక్ష కాశీ క్షేత్రంలో ఈ రోజు ప్రారంభమైంది. పీఠ పురోహితులు శ్రీ మాచవోలు రమేష్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ వేదవ్యాస మహర్షి పూజ, సిద్ధగురు పూజలు వైభవంగా జరిగాయి. శ్రీ స్వామివారు మాట్లాడుతూ కాశీ క్షేత్ర మహిమ గురించి తెలిపారు. కాలభైరవుడి అనుగ్రహం లేనిదే ఎవరు కూడా కాశీకి రాలేరని తెలిపారు. భక్తులందరూ కాశీ క్షేత్రంలో ధ్యానం చేయాలని, తపస్సు చేయాలని, దీక్షలు చేయాలని తెలిపారు. శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామి వారు గురువు విశిష్టతను తెలిపారు. గురువుని వేడుకుంటే అన్ని సమస్యలు తొలగుతాయని తెలిపారు. కార్యక్రమంలో మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామి, శ్రీ మోచర్ల శశిభూషణ్, శ్రీ అద్వైతానంద స్వామి, శ్రీ లలితానంద భారతీ స్వామి, శ్రీ వాసుదేవానంద భారతీ స్వామి, శ్రీ ఆదిత్యానంద భారతీ స్వామి, శ్రీ పరాశివానంద భారతీ స్వామి, శ్రీ నారాయణానంద భారతీ చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మూల ప్రకృతి మాయా సహితాయ సర్వజ్ఞాయ సచ్చిదానందాత్మనే అసంఘాఖండాత్మయ అపరోక్ష సంవిదే ప్రజ్ఞానం బ్రహ్మ నమః శివాయ అహం బ్రహ్మాస్మి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ పరమాత్మనే సాంగాయ సాయుధాయ సపరివారాయ నమః. చతుర్థ పుష్పాంజలిం సమర్పయామి. ఓం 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 నిర్వద్య నిర్గుణ నిర్గుణ శరీరాయ అసంగ ప్రత్యక్వద్వయాయ సరా స్వభావ స్వభాస విభాస సహిత కృష్ణాయ అసంగాద్వయాయ ఆనందబోధకాయ అసంగానందాద్వయ అపరోక్ష సంవిదాత్మనే స్వబోధ అనర్థద్వైతాయ నిరాలంబన చిత్పాయ అహీన మహోదయాయ ప్రజ్ఞానం బ్రహ్మ అహం ఓం నమః శివాయ అహం బ్రహ్మాస్మి ఓం నమో నారాయణాయ పరమాత్మనే సాంగాయ సాధుధాయ సపరివారాయ నమః. పంచమ పుష్పాంజలిం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి తదజ్జోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాస్యేకో దదాతి సర్వస్యాత్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. యో వేదాదౌ స్వరః ప్రవృత్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారికి.
సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తున్నాను. శంకర జగద్గురు శంకర సంప్రదాయంలో కుర్తాళంలో సిద్ధేశ్వరి పీఠాన్ని స్థాపించిన మహనీయుడైనటువంటి మౌనస్వామి, తర్వాత వచ్చినటువంటి పీఠాధిపతులు విమలానంద, త్రివిక్రమ రామానంద, శివచిదానంద భారతీ స్వాములు, మహనీయులైనటువంటి సద్గురువులు, వాళ్లకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. సిద్ధేశ్వరి పీఠం, మౌనస్వామి మఠం, దీంట్లో ప్రధానమైనటువంటివి రెండు సంప్రదాయాలు ఉన్నాయి. ఒకటి సన్యాస సంప్రదాయంలో దశ విధములైన సంప్రదాయాలు ఉన్నాయి, భారతీ, సరస్వతి, తీర్థ మొదలైనటువంటివన్నీ కూడా. ఈ రెండవది సిద్ధ సంప్రదాయం. అంటే సన్యాసులందరూ బ్రహ్మజ్ఞానులు కావచ్చు, కాకపోవచ్చు, బ్రహ్మజ్ఞానులందరూ సిద్ధులు కావచ్చు, కాకపోవచ్చు. మహనీయుడైనటువంటి విద్యారణ్య స్వామి ఈ రెండూ ఉన్నటువంటి వాళ్ళు సిద్ధయోగులు, వ్యాసాది మహర్షులు అని చెప్పారు. ఈ కుర్తాళ పీఠ సంప్రదాయం ఈ రెండు మార్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు దీంట్లో ఉంటారు. అంటే ఒకవైపు శంకర సంప్రదాయంలో సన్యాసం తీసుకున్న వాళ్ళు, మరొక వైపు నాథ సంప్రదాయంలో సిద్ధ సాధనలు చేసి సిద్ధులైనటువంటి యోగీశ్వరులు ఈ కుర్తాళ సంప్రదాయంలో ఉంటారు. అటువంటి మహనీయులైనటువంటి వారు మౌనస్వామి. మౌనస్వామి విశేషం ఏమిటి అని అంటే, సిద్ధేశ్వరి పీఠంలో.
ఓ నమో నమః కులాలేభ్యః కర్మాలేభ్యశ్చ ఓ నమో నమః ప్రతిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ ఓ నమో నమః ఇషగభ్యో ధన్వగభ్యశ్చ ఓ నమో నమో మృగభ్యః స్వరిభ్యశ్చ. ఓ నమో నమస్వభ్యః స్వభ్యశ్చ ఓ నమః నమో భవాయ చ రుద్రాయ నమః శివాయ నమో భూమయే నమో నీలగ్రీవాయ సువిరక్షాయ నమః.